హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన క్లాస్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించిన క్లాస్ అనేది చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. ఇది ఎవరైతే TET paper one paper టూకు prepare అవుతున్నారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. Paper two maths and science and biology వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, అలాగే SGT వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అంటే పేపర్ వన్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అట్ the same time ఎవరైతే మ్యాథమెటిక్స్ Dsc కి ప్రిపేర్ అవుతున్నారో అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే SGT Dsc కి ప్రిపేర్ అయ్యే SGT వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి గణిత శాస్త్ర నిర్వచనం, స్వభావం, చరిత్ర. ఫస్ట్ ఏం చూద్దాం మనం, ఏదైనా కూడా స్టార్టింగ్ నుంచి వెళ్తే బాగా అర్థమవుతుంది అనమాట. మధ్య మధ్యలో చెప్పుకునే దానికంటే ఏ క్లాస్ అయినా ఏ టాపిక్ అయినా మొదటి నుంచి వెళ్తే మనకి బాగా అర్థమవుతుంది. కాబట్టి నేను ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చెప్పడానికి మీకు అంటే క్లాసెస్ చెప్పడానికి అంటే వీడియోస్ అనేవి స్టార్టింగ్ నుంచి అందించడానికే ట్రై చేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో కాకుండా అన్నీ కూడా మొదలు నుంచి తీసుకువెళ్ళటం అనేది జరుగుతుంది మన మన క్లాసెస్లో. గణిత శాస్త్రం నిర్వచనం, స్వభావం, చరిత్ర అనేది ఈరోజు టాపిక్ అనమాట. మ్యాథమెటిక్స్ మెథడాలజి, దాంట్లో మెయిన్ టాపిక్స్ ఏంటో చూద్దాం. మానవ నాగరికతకు అద్దం లాంటిది గణితం. గణితాన్ని ఎలా కన్సిడర్ చేస్తున్నారంటే ఇక్కడ మానవ నాగరికత అనేది డెవలప్ అయ్యింది అంటే because of mathematics అని ఇక్కడ చెప్పడం జరిగింది. గణన అంటే గణన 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 అంటే ఏంటి, లెక్కగట్టడం అంటారు కదా, అలాగా. కొలతలు, మెజర్మెంట్స్, తూకాలు అంటే వెయిట్స్, తూకాలు చేస్తారు కదా అవి. అలాగ మొదలైన ప్రక్రియలకు అవసరమైన సంజ్ఞలతోనూ గుర్తులతోనూ నిండిన భాండాగారాన్ని గణితం అంటారు. వీటన్నిటి భాండాగారమే గణితం అన్నమాట. గణన, కొలతలు, తూకాలు ఇవన్నీ ప్రక్రియలకు అవసరమైన సంజ్ఞలతోనూ అలాగే గుర్తులతో నిండిన భాండాగారం ఏదైనా ఉందంటే అది గణితం, మ్యాథ్స్గా కన్సిడర్ చేయవచ్చు. అయితే మానవుడు నిత్య జీవితంలో ఎదుర్కొనే అన్ని సమస్యలను గణిత శాస్త్ర భాషలోకి తర్జుమా చేసి సమస్యలకు తగిన పరిష్కారాలు, అలాగే ఆలోచన విధానం, ఆచరణీయమైన విధానాలను అందించగల సామర్థ్యం గల శాస్త్రమే గణితం. సో ఇక్కడ గణితాన్ని ఏ విధంగా నిర్వచించారు అంటే ఎవరైతే ఈ మానవులు అనే వాళ్ళు ఉన్నారో నిత్య జీవితంలో అనేక సమస్యలు ఏం చేసుకుంటారు, ఎదుర్కొంటూనే ఉంటారు. అయితే ఈ వీటన్నిటిని ఏంటంటే గణిత శాస్త్రానికి ఒక లాంగ్వేజ్ ఉంటుంది కదా, దానిలోకి ఏం చేశారు వాళ్ళు అక్కడ ట్రాన్స్లేట్ చేశారనమాట. చేసి ఏం చేస్తున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లంకి తగిన సొల్యూషన్ అనేది, అంటే మ్యాథ్స్ అంటేనే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్, మ్యాథ్స్ అంటేనే ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనుగొంటమే మ్యాథ్స్గా చెప్పుకోవచ్చు మనం. సో వాటన్నిటిని ఏం చేస్తున్నారు, మనం డైలీ లైఫ్లో ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ని ఈ మ్యాథమెటిక్ లాంగ్వేజ్లోకి ఏదైతే ఉందో దాన్ని ఏం చేస్తున్నారు, ట్రాన్స్లేట్ చేస్తున్నారు అనమాట. ట్రాన్స్లేట్ చేసి ఆ ప్రాబ్లంకి తగిన సొల్యూషన్ అనేది, అలాగే ఆలోచన విధానాన్ని, వే ఆఫ్ థింకింగ్, ఆచరణీయమైన విధానాల్ని ఎలా వాటిని ప్రాసెసింగ్ చేయాలి, ఇలాంటి అన్నిటినీ కూడా అందించగల సామర్థ్యం గల శాస్త్రం ఏదైనా ఉందంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్. సై సైన్స్లో కూడా the best ఎవరు ఉన్నారంటే గణితం. అంటే దాన్ని కూడా ఒక సైన్స్గా మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. అంటే సైన్స్ అంటే not only science, biology ఇవే కాదు, శాస్త్రం అంటే చాలా వస్తాయి అన్నమాట. అది సైకాలజీ వచ్చింది, గణితం వచ్చింది, బయాలజీ, ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయటమే గణిత శాస్త్రం అని, భవి భవితవ్యాన్ని దర్శింపచేసే సరైన పద్ధతి అని చెప్పారనమాట. ఈ నిర్వచనం ఇచ్చింది హెన్రీ పాయింట్ కేర్ అనమాట. ఈయన ఏమని నిర్వచించారు గణితానంటే గణిత చరిత్రను అలాగే దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయటమే గణిత శాస్త్రం. సో గణిత శాస్త్రం మ్యాథమెటిక్స్ని ఏ విధంగా నిర్వచించారంటే గణితానికి ఒక చరిత్ర ఉంటుంది, ప్రతి ఒక్క స ఒక శాస్త్రానికి చరిత్ర అనేది ఉంటుంది. ఆ చరిత్రని ఇక్కడ ఎలా చేస్తున్నారు అంటే యథార్థ స్థితి యాజ్ it ఈజ్గా దాన్ని స్టడీ, అధ్యయనం చేయటం, స్టడీ చేయటం జరుగుతుంది అనమాట. అలా చేసేది ఉందంటే అది గణిత శాస్త్రం అని, అది భవితవ్యాన్ని దర్శింపజేసే సరైన పద్ధతి అనిగా నిర్వచించింది ఎవరంటే హెన్రీ పాయింట్ కేర్ అనమాట. నెక్స్ట్ ఘన్ అంటే లెక్కించటం. ఘన్ అంటే ఏంటి? లెక్కించడం. కావున గణితం అంటే లెక్కిం లెక్కించే పని, లెక్క అనుకోవచ్చు. ఘన్ అంటే ఏంటి? లెక్కించటం. అందుకని గణితం అంటే ఏంటి? లెక్కించే పని ఆర్ లెక్క అనుకోవచ్చు అనమాట. లెక్కలు, గణితం అని ఎందుకంటారంటే ఘన్ అనే పదం నుంచి ఈ గణితము అనేది వచ్చింది అని మనం ఇక్కడ నిర్వచనం ద్వారా తెలుసుకోవటం జరుగుతుంది. ఘన్ అంటే లెక్కించటం. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల పదం, మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల పదం గ్రీకు భాషలోని గ్రీకు భాష నుంచి వచ్చిందనమాట. దేని నుంచి వచ్చింది? గ్రీకు భాషని నేర్చుకోవటం, టెక్ అంటే కళ లేదా సూక్ష్మ పద్ధతి అనే పదాల నుంచి పుట్టిందనమాట. సో మ్యాథమెటిక్స్ అనేది ఒక ఇంగ్లీష్ వర్డ్ అనమాట. అది గ్రీకు పదంలోని నేర్చుకోవటం అనేది కళ లేదా సూక్ష్మ పద్ధతి అనే పదాల నుంచి పుట్టిందని చెప్పేసి ఇక్కడ నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ గణిత శాస్త్రం అనగా what is mathematics? What is mathematics అంటే ఇక్కడ కొన్ని పాయింట్స్ అనేవి డిఫైన్ చేయడానికి ట్రై చేస్తున్నాయి మ్యాథమెటిక్స్ని. సో అవేంటో చూద్దాం. కేవలం భాషా స్వరూపం. గణితం అంటే ఏంటి? గణిత శాస్త్రం అంటే భాషకి ఒక స్వరూపం ఉంటే అది గణిత శాస్త్రం అని ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఒక విధా ఒక విధమైన తార్కిక నిర్మాణం. ఎస్, గణితం అంటే అదంతా తర్కించటం, లాజి లాజికల్ థింకింగ్, లాజికల్ స్ట్రక్చర్ అనమాట గణితం అంటే. ఒక విధమైన తార్కిక నిర్మాణం కూడా గణిత శాస్త్రం అంటున్నారు. అట్ the same time సంఖ్యలకు అంతరాలకు సంబంధించిన విషయం అంటే సంఖ్యలకు అలాగే ఇవి వాటి మధ్య ఉన్న వేరియేషన్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన విషయం గణితంగా కన్సిడర్ చేస్తున్నారు. ఆనందాన్నిచ్చే మేధో ప్రవృత్తి. ఎవరైతే ఈ మ్యాథమెటిక్స్ని ఎంజాయ్ చేస్తారో వాళ్ళకి ఏమిస్తుంది? ఆనందాన్నిచ్చే మేధో ప్రవృత్తి అన్నమాట. చాలామంది ఏంటంటే ఎంజాయ్ చేస్తారు మ్యాథ్స్ మ్యాథ్స్ చేయటంలో. సో వాళ్ళకి ఇది ఒక హ్యాపీనెస్ అనమాట. సరే, తర్వాత దత్తాంశాల నుంచి సారాంశాన్ని సాధించే పద్ధతి. ఎస్, మనకిచ్చిన దత్తాంశం నుంచి సారాంశాన్ని సాధించటమే గణిత శాస్త్రం. అనిశ్చిత విషయాన్ని బహిర్గతపరిచి నిశ్చిత విషయంగా అందించేదే మ్యాథమెటిక్స్. అనిశ్చిత విషయాన్ని బహిర్గతపరిచి నిశ్చిత విషయంగా అందించడాన్నే ఏమని చెప్పొచ్చు? మ్యాథమెటిక్స్ కన్సిడర్ చేయొచ్చు. అయితే సంఖ్యలతో కొలతలు, విజ్ఞాన శాస్త్ర ధార కొలతలతో వైశాల్యాలు, ఘన పరిమాణాలు, కాలం, బరువు మొదలైన అంశాలను గణించటం కూడా మ్యాథమెటిక్స్ కన్సిడర్ చేయవచ్చు. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం. ఆవశ్యకత అలాగే పర్యవసానాలు ఉంటాయి కదా, వాటిని ఊహించే విజ్ఞానం అని బెంజమిన్ అని ఆయన నిర్వచించడం జరిగిందనమాట. బెంజమిన్ పియర్స్. ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం. సో గణితం అంటే ఇక్కడ ఎవరు నిర్వచించారు అంటే పాస్కల్ అని ఆయన. ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం ఏదైనా ఉందంటే అది గణితం అనమాట. ప్రపంచ వృత్తులన్నింటిలోనూ ఇది చక్కనిది. ప్రపంచ వృత్తులన్నింటిలో కూడా గణితం అనేది చాలా చక్కనిదని పాస్కల్ నిర్వచించడం జరిగిందనమాట. నెక్స్ట్, పరస్పర సం సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉన్నతమ ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ. పరస్పర సంగతాల ఏవైతే ఉన్నాయో స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చ అని కూడా ఇక్కడ రసెల్ అని ఆయన నిర్వచించడం జరిగింది. విజ్ఞాన శాస్త్రం కంటే మిన్న అయినది, అద్భుతమైనది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది. విజ్ఞాన శాస్త్రం కంటే ఇదేంటిదండి? మిన్న అయినది, బెటర్ అని మ్యాథమెటిక్స్ని ఇక్కడ నిర్వచించడం జరిగింది. అలాగే అద్భుతమైనది, అలాగే హ్యూమన్ బీయింగ్స్ మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. నిజమే కదండి, మన నిత్య జీవితంలో మ్యాథమెటిక్స్ అనేది చాలా యూజ్ అవుతుంది. అలాగే ప్రశంసనీయమైనది, ప్రదర్శ ప్రదర్శించదగినదని బెంజమిన్ అని ఆయన నిర్వచించడం జరిగింది. నెక్స్ట్, విశదంగా చెప్పిన ఆధారాల తత్వాలను ఆశ్రయించి వాటి నుండి తర్కరీతిలో పొందిన ఫలితాలను విమర్శించే విజ్ఞానం అని కూడా నిర్వచించడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే గణిత శాస్త్రం అంటే ఏమిటని మనకు గణిత శాస్త్రవేత్తలు అలాగే చాలామంది నిపుణులు అందించిన కొన్ని నిర్వచనాలుగా మనం తీసుకోవటం జరిగిందనమాట. ఇక్కడ గణిత బోధనా విలువలు, గణిత బోధనా విలువల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ప్రయోజన విలువ, రెండు నైతిక విలువ, థర్డ్ వన్ కళాత్మక విలువ, ఫోర్త్ వన్ క్రమశిక్షణా విలువ, ఫిఫ్త్ వన్ సాంస్కృతిక విలువ, సిక్స్త్ వన్ సాంఘిక విలువ, సెవెంత్ వన్ మేధో సంబంధిత విలువ. మేధో సంబంధిత విలువ. గణిత బోధనా విలువలు ఏంటంటే ఫస్ట్ వన్ ప్రయోజన విలువ. ఫస్ట్ వన్ ఏంటిదండి? గణిత బోధనా విలువల్లో ఫస్ట్ వన్ ప్రయోజన విలువ. సెకండ్ వన్ నైతిక విలువ. సెకండ్ వన్ నైతిక విలువ. థర్డ్ వన్ కళాత్మక విలువ. మూడవది కళాత్మకమైన విలువ. అలాగే ఫోర్త్ వన్ క్రమశిక్షణ విలువ. ఫిఫ్త్ వన్ సాంస్కృతిక విలువ. సిక్స్త్ వన్ సాంఘిక విలువ. సెవెంత్ వన్ మేధో సంబంధిత విలువ అనేవి గణిత బోధనా విలువలుగా మనం కన్సిడర్ చేయటం జరిగింది. గణిత శాస్త్ర స్వభావం ప్రధాన లక్షణాలు. గణిత శాస్త్రం అంటే ఏంటి, అసలు దాని యొక్క లక్షణాలు ఏంటనేది ఇక్కడ చూద్దాం. గణితంలోని హేతువాదం చాలా సరళమైనది. గణితంలో సరళమైనది ఏంటిదండి? హేతువాదం అనేది చాలా సరళమైనది అనమాట. ఏంటంటే దత్తాంశంలో అనుసరించవలసిన విధానం, సాధించవలసిన విలువ అనే దశలు ఉంటాయి. అంతే కదండి. దత్తాంశంలో ఏంటి? అనుసరించే విధానాలు ఉంటాయి, అలాగే సాధించవలసిన విలువ కూడా మనకి ఒక స్టెప్స్ రూపంలో దశల వారీగా ఉండటం అనేది జరుగుతుంది. అది గణిత శాస్త్ర స్వభావంలో ప్రధాన లక్షణంలో మొదటిదనమాట. సెకండ్ వన్ అనిశ్చితమైనవి కాలహరణం అయ్యేటటువంటి ఆలోచనలకు తావులేని విధంగా ఖచ్చితమైన ఆలోచన సరళి పైన ఆధారపడి విద్యా విధానమే గణితంలో ఉంటుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ గణిత శాస్త్ర ఫలితాలు సరైనవి. ఏదైతే గణిత గణిత శాస్త్రంలో వచ్చిన రిజల్ట్ సొల్యూషన్ ద్వారా వచ్చిన ఏదైతే ఉందో ఫలితాలు ఉంటాయి కదా, రిజల్ట్స్, అవి ఏవైతున్నాయి ఇవి సరైనవి సరికానివి అని రెండు వర్గాలుగా ఉంటాయన్నమాట. ఫలితాలు అంటే ఒక్కోసారి ఒక సమ్ తీసుకుంటాం మనం, ఆ సమ్ చేసేటప్పుడు ఒకసారి ఏంటి కరెక్ట్గా వచ్చింది మనకి ఆన్సర్ అనేది, ఒకసారి కరెక్ట్గా రాదు. స్టెప్స్ అన్నీ యాజ్ it ఈజ్గా ఫాలో అవుతాం అనమాట. యాజ్ it ఈజ్గా ఫాలో అయినా కూడా ఒకసారి కరెక్ట్ ఆన్సర్స్ వస్తే ఒకసారి కరెక్ట్ ఆన్సర్స్ అనేవి రావు. అదే ఇక్కడ చెప్తున్నారన్నమాట. గణిత శాస్త్ర ఫలితాలు సరైనవి సరికానివి అని రెండు వర్గాలుగా టూ డివిజన్స్గా ఉన్నాయి అని చెప్తున్నారు. సహజమైన కల్పనా శక్తి. సహజమైన కల్పనా శక్తి హేతువాదానికి గణితంలో అవకాశం ఉంటుంది. ఎస్, సో ఎక్కువగా దీంట్లో ఏంటుంటుందంటే సహజమైన కల్పనా శక్తి అంటే అలా చేస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుంది, ఇలా చేస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అని ఒక సహజమైన కల్పనా శక్తి, అలాగే హేతువాద దృక్పథం కూడా గణితంకి అవకాశం గణితంలో అవకాశం ఇవ్వటం అనేది జరిగిందనమాట. ఈ శాస్త్ర అధ్యయనం వలన విద్యార్థులలో సృజనాత్మక శక్తి పెరుగుతుంది. ఎవరైతే మ్యాథమెటిక్స్ని అధ్యయనం స్టడీ చేస్తారో వాళ్ళల్లో ఎక్కువగా అంటే సబ్జెక్ట్ని ఇష్టపడి దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తూ, అధ్యయనం చేస్తూ, దాంట్లో ఉన్న లోటుపాట్లను తెలుసుకొని ఆ సబ్జెక్ట్ని ఎవరైతే డెవలప్ చేసుకుంటారో ఆ విద్యార్థులు, ఆ స్టూడెంట్స్లో ఏం డెవలప్ అవుతుందంటే ఖచ్చితంగా సృజనాత్మకత శక్తి, క్రియేటివిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే స్వయం కృషితో సాధన చేసి ఫలితాలు సరైనవో కావో సరిచూసుకునే పద్ధతి గణితానికి ఉంది. స్వయం కృషి, మనకు మనమే సొల్యూషన్స్ తెసుకో తెచ్చుకునే సామర్థ్యత కూడా ఈ గణిత శాస్త్ర అధ్యయనం వల్ల డెవలప్ అవుతుంది, బిల్డ్ అవుతుందని చెప్పుకోవచ్చు. స్వయం కృషితో సాధన చేసి అంటే మనకు మనం ప్రాక్టీస్ చేసుకొని ఏ ఏ ఫార్ములా ఏ సమ్కి యూజ్ చేయాలి అని చెప్పేసి ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మనకు మనం ప్రాక్టీస్ చేసి ఫలితాలు సరైనవో కావో మనకు మనం చూసుకునే పద్ధతి కూడా దేంట్లో ఉంటుంది, గణితానికి, మ్యాథమెటిక్స్కి ఉందని చెప్తున్నారనమాట. నెక్స్ట్, గణితాన్ని మేధస్సుల గణితాన్ని ఏంటంటే మేధస్సును ముందుకు నడిపించే ఉద్యమంగా భావిస్తారు. సో ఈ గణితాన్ని ఎలా భావిస్తారు, ఎలా కన్సిడర్ చేస్తారంటే గణి ఏదైతే మేధస్సు మైండ్ సెట్ ఉందో, ఐక్యూ పవర్ ఉందో దాన్ని ముందుకు నడిపే ఉద్యమం ఏదైనా ఉందంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్ అని కన్సిడర్ చేస్తారనమాట. నిర్మాణాలతో కూడిన సమితుల అధ్యయనమే గణితం. సో ఇక్కడ ఒక చిన్న నిర్వచనం లాంటిది, నిర్మాణాలతో కూడిన సమితుల అధ్యయనం చేయటమే గణితం అని కూడా చెప్తున్నారు. గణితం అనేది రోదసి సంబంధాల, సంఖ్యల, నమూనాల అధ్యయనం. గణితం అనేది ఏంటిదండి? రోదసి సంబంధాలు అలాగే సంఖ్యలు, నమూనాల అధ్యయనం చేయటమే మ్యాథమెటిక్స్ అని చెప్పడం జరిగింది. గణితం అమూర్త నిర్మాణాలతో వ్యవహరిస్తుంది. గణితం దేంతో వ్యవహరిస్తుంది? మూర్త కాదు, అమూర్తమైన అంటే మనకు కంటికి కనిపించని నిర్మాణాలతో ఈ గణితం అనేది వ్యవహరించడం అనేది జరుగుతుంది. గణితం ఖచ్చితమైన, అందమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది. అలాగే ఇది వేటితో నిర్వహి వ్యవహరిస్తుంది? ఖచ్చితత్వం, అలాగే అందమైనవి, లోతైన నిర్మాణాలతో కూడా గణితం అనేది వ్యవహరిస్తుంది. గణిత భావాలు శాశ్వతమైనవి. గణితంలో నుంచి వచ్చిన భావాలు ఏంటివి? శాశ్వతమైనవి. గణిత స్వభావాన్ని వివరించే పద్ధతులు. గణిత స్వభావాన్ని వివరించడానికి కూడా కొన్ని పద్ధతులు అనేవి ఉన్నాయన్నమాట. ఫస్ట్ వన్ తార్కికవాదం. ఫస్ట్ వన్ ఏంటిదండి? తార్కికవాదం. సెకండ్ సాంప్రదాయవాదం. థర్డ్ వన్ సహజ జ్ఞానవాదం. ఇవన్నీ ఏంటంటే గణిత స్వభావాన్ని వివరించే పద్ధతులు. అంటే గణిత బోధనా విలువలేమో ప్రయోజన విలువ, నైతిక విలువ, కళాత్మక విలువ, క్రమశిక్షణ విలువ, సాంస్కృతిక విలువ, సాంఘిక విలువ, అలాగే మేధో సంబంధిత అనేవి గణిత బోధనా విలువలు అనమాట. ఇవేంటంటే గణితం యొక్క స్వభావాన్ని వివరించే మెథడ్స్ అనమాట. వాటిలో మెయిన్గా ఫస్ట్ ఉన్నది తార్కిక వాదం అనేది ఒక మెథడ్. అలాగే సాంప్రదాయక వాదం అనేది సెకండ్ మెథడ్. థర్డ్ వన్ సహజ జ్ఞానవాదం అనేది థర్డ్ మెథడ్ అనమాట. దేనికి? గణితం యొక్క స్వభావాన్ని వివరించే పద్ధతులు ఈ మూడు అనేవి మెయిన్ అనమాట. వాటిలో ఫస్ట్ వన్ గ తార్కికవాదం. సో గణితం అంటేనే తార్కికం అని చెప్పేసి మనకు ఆల్రెడీ కొంతమంది శాస్త్రజ్ఞులు నిర్వచించడం అనేది జరిగింది, అవునా? ఇంతకుముందు మనం చూసుకున్న వాటిలో నిర్వచనాల్లో కొంతమంది శాస్త్రజ్ఞులు చెప్పటం అనేది జరిగిందనమాట, గణితం అంటేనే తార్కికమని. సో ఇప్పుడు చూద్దాం తార్కికవాదం.
తార్కికవాదం. గణితం తర్కంతో సమానం. ఎస్, గణితం దేంతో సమానం అండి? తర్కం. తర్కం చేసేది గణితం అనమాట. ఇక్కడ ఏంటంటే రసెల్, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, పరస్పర సంగ సంగతాలైన పరస్పర సంగతాలైన స్వీయకృత్యాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్య అని చర్చ అని చెప్పింది ఈయన అనమాట. అలాగే కొంతమంది ఏంటంటే వైట్ హెడ్లు రాసిన ప్రిన్సిపియా మ్యాథమెటికా అంటే ప్రిన్సిపియా మ్యాథమెటికా సంపుట మూడవ సంపుటాలో ఈ వాదాన్ని వివరిస్తుందన్నమాట. అయితే కొన్ని సంక్లిష్టమైన స్వీయకృత్యాల నుండి గణితాభివృద్ధి స్వీయకృతాల సమితి వాదాన్ని దాని కొన్ని అనుమితులను సూత్రాలను ఉపయోగించి సాధారణ గణితపు గణనీయమైన అంశాలన్నింటినీ ఏంటంటే పూర్తిగా సాంప్రదాయక భాషలో సాధించే ప్రయత్నం ఈ వాదంలో ప్రధానం. సో తార్కికవాదంలో ఏంటిది మెయిన్గా వాళ్ళు తీసుకున్న కాన్సెప్ట్ అంటే, తార్కికవాదంలో వాళ్ళు తీసుకున్న మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే కొన్ని సంక్లిష్టమైన స్వీకృత్యాలు ఏవైతే కాంప్లికేటెడ్గా ఉన్నాయో వాటిని వాటి నుంచి ఏంటంటే గణితాభివృద్ధి స్వయకృతాల సమితి వాదాన్ని, అలాగే వాటి నుంచి ఏంటంటే కొన్ని అనుమితులను సూత్రాలను వాటిని ఏం చేశారు ఉపయోగించి సాధారణ గణిత గణనీయమైన అంశాలన్నింటినీ ఏంటంటే పూర్తి సాంప్రదాయక భాషలో సాధించడానికి ప్రయత్నం చేయటం అనేది ఈ తర్కికవాదంలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్, స్వాభావిక భాషలో ఉన్న అస్పష్టత సందిగ్ధత తొలగించి, అంటే జనరల్గా మనం మాట్లాడుకునే భాషలో ఏంటంటే కొన్ని అస్పష్టత అలాగే సంగి సందిగ్ధత ఉంటాయి కదా, అంటే గణితానికి సంబంధించిన స్వాభావిక భాష గురించి ఇక్కడ మాట్లాడటం జరిగిందనమాట. తద్వారా ఏంటంటే ఉపనిషత్తుల యాంత్రికంగా పరీక్షించటానికి వీలు గణితానికి సంబంధించిన అంశాలన్నింటినీ ఏంటంటే ఏ వైరుధ్యాలు లేకుండా తర్కం నుంచి సాధించాలనేదే తర్కికవాదం. అంటే స్వాభావికంగా గణితానికి ఒక భాష ఉంటుంది, అది దాంట్లో కొంత అస్పష్టత కూడా ఖచ్చితంగా ఉంటుంది, అలాగే సందిగ్ధత కూడా ఉంటుంది. వీటన్నిటిని ఏం చేయాలి? తొలగించాలి. దాని ద్వారా ఏం జరుగుతుంది? ఉపనిషత్తుల నుండి యాంత్రికంగా పరీక్షించటానికి ఉపనిషత్తులను కూడా ఇక్కడ అప్లై చేశారు. దాని ద్వారా మెకానికల్గా దాన్ని ఏం చేశారు? టెస్ట్ చేయడానికి అవైలబుల్గా అనమాట. అంటే వీలుగా గణితానికి సంబంధించిన అంశాలు ఒక్కటి కాదు, ప్రతి ఒక్క అంశాన్ని ఏ వైరుధ్యాలు లేకుండా, అంటే ఎటువంటి వేరియేషన్స్ లేకుండా తర్కం నుంచి సాధించాలే తార్కికవాదం. వీటన్నిటిని లేకుండా ఏంటంటే తర్కించి తర్కించి మనం ఫలితాలను సాధించడం అనేది ఈ తర్కికవాదం యొక్క మెయిన్ ఎజెండా అనమాట. నెక్స్ట్ వచ్చేసి సహజ జ్ఞానవాదం. సహజ జ్ఞానవాదం లియోపార్ లియోపార్ క్రోనేకర్ లియోపార్ క్రోనేకర్ హెన్రీ పాయిన్కేర్లు ఈ వాదాన్ని ప్రచారం చేశారు. సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసిన శాస్త్రవేత్తలు, గణిత శాస్త్రవేత్తలు అనమాట వీళ్ళు. మానవుని సహజ జ్ఞాన ఫలితంగా మానవుని సహజ జ్ఞాన ఫలితంగా ఏర్పడిన సహజ సంఖ్యల నిర్మాణంపై గణితం ఆధారపడి ఉంటుంది. అంటే ఇదంతా దేని మీద ఆధారపడి ఉంటుందంటే మానవుని సహజంగా ఉన్న జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞాన ఫలితంగా ఏర్పడిన సహజ సంఖ్యల నిర్మాణంపై గణితం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ వాదాన్ని అనుసరించి గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, it's structural process. ఏ వాదాన్ని అనుసరించి? సహజ జ్ఞానవాదాన్ని అనుసరించి చూస్తే గణిత కనుక గణితం మ్యాథమెటిక్స్ అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, అంటే స్ట్రక్చరల్ ప్రాసెస్ అన్నమాట. అలాగే గణిత భావనను మానవుని ఆలోచనలో లీనమై ఉంటాయి. ఎస్, మన ఆలోచనలో ప్రతిదీ గణిత భావనతో మిళితమై ఉంటాయన్నమాట. వేరుగా బయటి ప్రపంచంలో వాటికి ఉనికి లేదు. అంటే మన భావాల నుంచి గణితం అనేది బయటికి వెళ్ళదన్నమాట. ఎందుకని మన ఆలోచనలు అవి ఏమైపోయినాయి, లీనమైపోయి ఉన్నాయి. ఏంటి అవి? గణిత భావనలు అనేవి మానవుని ఆలోచనలో లీనమై ఉన్నాయి. కానీ అవి వాటికి నుంచి అంటే మానవుని ఆలోచన నుంచి వేరుగా బయటికి బయట ప్రపంచంలో వాటి ఉనికి అనేది లేదు. ఈ ఆలోచనలన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయి? మానవుని మైండ్లో జరుగుతున్నాయి. అంటే గణిత భావాలన్నీ కూడా మానవుని ఆలోచనలోనే ఉన్నాయి మ్యాక్సిమం అని చెప్తున్నారు. అదంతా కూడా సహజ జ్ఞానవాదం అని మనం కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి సాంప్రదాయకవాదం. తర్వాత సాంప్రదాయకవాదం. సో ఇక్కడ డేవిడ్ హిల్బర్ట్ ఏం చెప్పాడంటే తన గ్లాండా గనేడర్ మ్యాథమెటికా గ్రంథంలో ఈ వాదాన్ని ప్రవేశపెట్టారు. ఈ వాదాన్ని ఏంటంటే అనుసరించి గణిత విద్యార్థికి నిలకడైన సంపూర్ణమైన పూర్ణ నిర్ధారిత నియమావళి ప్రకారం ఆడే ఒక ఆట. సో ఇక్కడ సాంప్రదాయక వాదాన్ని అనుసరించి ఏంటంటే గణిత విద్యార్థికి ఎవరైతే మ్యాథమెటిక్స్ని ప్రాక్టీస్ చేస్తున్నారో ఇష్టపడుతున్నారో ఆ స్టూడెంట్స్కి ఏముంటుంది, నిలకడైన అలాగే సంపూర్ణమైన పూర్ణ కంప్లీట్ నిర్ధారితమైన నియమావళి ప్రకారం ఒక ఆడే ఆట అనమాట. సో దాన్ని మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా మనం దాన్ని ఒక ఆటగా కన్సిడర్ చేస్తే అదొక ఆట, అది ఒక తలనొప్పిగా కన్సిడర్ చేస్తే అదొక తలనొప్పి, అది ఈజీగా కన్సిడర్ చేస్తే అది ఇది, అది డిఫికల్ట్గా కన్సిడర్ చేస్తే అది డిఫికల్ట్. సో ఇటువంటి విద్యార్థులకి మ్యాథమెటిక్స్ ఏంటంటే నిర్ధారిత నియమావళి ప్రకారం ఒక ఆడే ఆట, ఒక గేమ్గా ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే కట్టర్ గోనె గోడెన్ గోడెల్ అనే ఆయన ఏంటంటే అంకగణిత సంఖ్యావాదాన్ని రెండింటిని సంగ సంగతంగాను సంపూర్ణంగాను నిరూపించి చూపడానికి ఏ సాంప్రదాయక స్వీకృత వ్యవస్థ అయినా సరిపడినది కాదు అంటున్నారు. ఏనేం చెప్పాడు? అంకగణితం కానీ సంఖ్యావాదాన్ని రెండింటిని ఏంటిది సంపూర్ణంగా నిరూపించడానికి ఏది కూడా అది సరిపడదు అని చెప్పారు అనమాట, అని నిరూపించాడు కూడా అనమాట. సంఖ్యావాదంలో నిలకడ స్వీయకృత్యాల రూపకల్పనలన్నిటిలోనూ నిర్ధారించలేని ప్రతిపాదనలు ఉన్నాయని గోడెల్ యొక్క నిర్వచనం గాను అలాగే అభిప్రాయం గాను ఇక్కడ కన్సిడర్ చేయబడింది అనమాట. గణిత చరిత్ర అధ్యయనం ప్రయోజనాలు అనేది నెక్స్ట్ క్లాస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.